పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ మట్టి గణపతినే పూజించాలని ఎడపల్లి ఎస్ఐ ముత్యాల రమ అన్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని స్థానిక ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మట్టి వినాయకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ ముత్యాల రమ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన వినాయకుల వల్ల పర్యావరణ కాలుష్యం ఏర్పడుతుందని, దానివల్ల అనేక దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. కావున ప్రతి ఒక్కరూ మట్టితో తయారు చేసిన వినాయకులను మాత్రమే పూజించాలని, పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని గుర్తు చేశారు. అంతేకాకుండా వినాయక మండపాల వద్ద ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు పాటించి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని సూచించారు. అనంతరం ఆమె చేతుల మీదుగా స్థానికులకు మట్టి గణపతులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎడపల్లి ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షుడు పోల మల్కారెడ్డి, స్థానిక ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు పెరిక రాజలింగం, ఉపాధ్యక్షుడు నరసింహరాజు, సత్యనారాయణ స్వామి, జనార్దన్, ప్రధాన కార్యదర్శి గంగాధర్, కోశాధికారి శంకర్, కార్యదర్శులు రాధామెర్సి, బేబీ రాణి, గంగామణి, స్థానిక నాయకులు ఎల్లయ్య యాదవ్, ఆకుల శ్రీనివాస్, కందగట్ల రామచందర్, సూర్యనారాయణ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తాజా మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్ అయినటువంటి ఆకుల శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మన సొసైటీ చైర్మన్ మల్కారెడ్డి గారికి, మాజీ సర్పంచ్ ఎల్లయ్య యాదవ్ గారికి, అదేవిధంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ రామచంద్ర గారికి, హాజరైనటువంటి ఇతర పెద్దలందరికీ కూడా తెలియజేయంది ఏంటంటే, మాది ఈ సంవత్సరంతో పద్నాలుగో సంవత్సరం, రెండు వేల పదమూడులో ప్రారంభించాం. చెప్పాను ఇదివరకు కూడా చాలాసార్లు. మూడు సంవత్సరాలు నా సొంత ఇచ్చాను, రెండు సంవత్సరాలు లయన్స్ క్లబ్తో కలిసి ఇచ్చాను. ఆ తర్వాత నుంచి స్థానిక నేను స్థాపించింది కాబట్టి ఆ స్థానిక సభ్యుల సంఘ సభ్యులతోనే కలుపుకొని ఇవ్వడం జరుగుతుంది. అంటే పద్నాలుగో సంవత్సరంలో ఐదు సంవత్సరాలు పోతే తొమ్మిదో సంవత్సరం స్థానిక ఉద్యోగుల సంఘంలో మేము సభ్యులమందరం తలా కొంత జమ చేసుకుని ఈ పది రూపాయలతో మొదలైంది, ఇప్పుడు ముప్పై రూపాయలు కూడా తెచ్చి మేము ఇవ్వగలుగుతున్నాం. అంటే దీని మీద ఆసక్తి ప్రజల్లో రావాలి, పర్యావరణం కాపాడబడాలనే ఉద్దేశంతో ఇస్తున్నాం. అయితే మాకు గత సంవత్సరమే ఒక భవనాన్ని గ్రామ పంచాయతీ వాళ్ళు ఇచ్చారు. కానీ అక్కడ వసతి మన వర్షాలకు బురద బురద బండి కూడా బోరదు అన్నట్టు ఉంది. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా దాన్ని రోడ్ సైడ్కు గేట్ ఏర్పాటు చేసి వచ్చే సంవత్సరం నుంచి అక్కడే పంచుతాం. ఈ సంవత్సరం మాకు షెడ్ లేక మల్కారెడ్డి గారిని అడిగితే ఇవ్వడం జరిగింది. మా గణపతులను ఇక్కడ పెట్టడము, తర్వాత పంపిణీ కూడా ఇక్కడే చేయడం. మరి పది సంవత్సరాలు అయితే నేను పెట్టిన ఆఫీస్లోనే ఇచ్చాం, మీకు గుర్తుంది. వచ్చే సంవత్సరం కూడా ఇస్తాం, మీకు అనుమానం వద్దు. కొంతమంది ఈసారి ఇస్తారా అని రకరకాలుగా ఫోన్లు చేస్తున్నారు. నేను నేను మాత్రం ఉన్నంత వరకు కొనసాగిస్తాం ఖచ్చితంగా.
ఈ విధంగానే సహకరిస్తూ ఈసారి ఇంకా చాలా మంది రాలేదు, వర్షాలు తర్వాత డౌట్తో కూడా రానట్టున్నారు, లేకపోతే మీద మీద పడేవారు. దయచేసి అందరికీ వస్తాయి. మూడు వందల అరవై తెప్పించాం మేము, ఇక్కడ ఉన్న వారందరికీ సరిపోతాయి. మీద మీద పడకుండా జాగ్రత్త తీసుకోండి. ఎస్ఐ గారు వచ్చారు.
ఎడపల్లి గ్రామ మరియు మండల సభ్యులందరికీ వినాయక వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన స్థానిక ఉద్యోగుల సంఘం వారు మట్టి గణపతులను పంచడం జరిగింది. అందరూ కూడా ప్లాస్టిక్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాలకు బదులు మట్టి గణపతులను వాడడానికి ప్రయత్నించాలి. ఆ ఆ గణపతిని వాడడం వల్ల ఏమైతుందంటే పర్యావరణం అనేది కలుషితం అవుతుంది. చెరువులు కానీ, చెరువులలో ఉన్న చేపలు కానీ, ఆ ఆ నీళ్లు వెళ్తున్న పంట పొలాలకు కానీ ప్రమాదం అనేది అయితే ఉంటది. ఆ కలు కలుషితం అయ్యే వాటర్ని చేయకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మట్టి గణపతులను లేదంటే న్యాచురల్ కలర్స్ ని వాడడానికి ట్రై చేయాలి. అందరూ మట్టి గణపతులనే వాడాలని ఆ ఈ వినాయక చవితి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు గణేష్ మండపాలను తయారు చేసుకుంటున్నారో వాళ్ళు ఆ కొంచెం ఎలక్ట్రిక్ వైర్స్ కానీ, పవర్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు కానీ, ఆ కనెక్షన్ అనేది పవర్ సప్లై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలి. తీసుకొచ్చేటప్పుడు కూడా అది హైట్ ఎంత ఉంది, ఆ కరెంట్ వైర్స్ దగ్గర తగలకుండా అట్లా చూసుకోవాలి. మండపం కొంచెం గణపతి కంటే హైట్ లో ఉండేటట్టు చేసుకొని ఆ ఎలాంటి షార్ట్ సర్క్యూట్ జరగకుండా చూసుకోవాలి. ప్లస్ ఏదైతే దీపం పెడతారో దీపం పెట్టిన దగ్గర కింద బియ్యం కానీ ఇసుక కానీ అట్లా వేయడం వల్ల ఆ దీపం స్ప్రెడ్ అవ్వకుండా ఎప్పుడన్నా ఇన్సిడెంట్ అవ్వకుండా ఉంటది. దాంతో పాటు ఇంకా ఎవరైతే గణపతిని పెడుతున్నారో వాలంటీర్స్ ఉంటారు కదా, రోజు ఒక ఇద్దరు అనేది అక్కడ ఉండడం వల్ల ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవచ్చు. ఆ ఏదైతే డీజే గాని బాక్సులు కానీ పెడుతున్నారో తగ్గించడానికి ట్రై చేయాలి. ఎవరన్నా పెద్దవాళ్ళు కానీ హార్ట్ పేషెంట్స్ ఉన్నా అని వాళ్ళకనేది ఇబ్బంది అయితే అవుతుంది. ఎవరికి పబ్లిక్ డిస్టర్బెన్స్ రాకుండా పండగ జరుపుకోవాలని ఎడపల్లి మండల సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. మరోసారి అందరికీ హ్యాపీ వినాయక చవితి.